కృష్ణా జలాల్లో వాటాపై కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్కు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఫిర్యాదు చేశారు. కృష్ణా జలాల్లో తెలంగాణకు అన్యాయం జరుగుతుందని, కృష్ణా నీటిని ఏపీ అక్రమంగా తరలించుకుపోతుందని కేంద్ర మంత్రికి ఫిర్యాదు చేశారు. ఆయన ఏపీ ఎక్కువ నీళ్లు తీసుకోకుండా అడ్డుకోవాలని కోరామని, బనకచర్ల ప్రాజెక్టుపై తమ అభ్యంతరాలు తెలిపామన్నారు. అటు తెలంగాణ ప్రాజెక్టులు స్థిరీకరణ తర్వాతే ఏపీ ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వాలన్నారు. తమ విజ్ఞప్తి పట్ల కేంద్ర మంత్రి పాటిల్ సానుకూలంగా స్పందించారని సీఎం రేవంత్ తెలిపారు. కృష్ణా బేసిన్ నుంచి ఏపీ ఎక్కువ నీళ్లు తీసుకుంటుందని, దాన్ని అడ్డుకోవాలని ఫిర్యాదు చేసినట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. అటు ఏపీ ప్రభుత్వం చేపడుతున్న బనకచర్ల ప్రాజెక్టుపై తమ అభ్యంతరాలు తెలియజేశామన్నారు. బనకచర్లపై ఏపీ ప్రభుత్వం నుంచి ఎలాంటి డిపిఆర్ రాలేదని కేంద్ర మంత్రి తమకు చెప్పారని మంత్రి ఉత్తమ్ వెల్లడించారు. కేంద్ర జలశక్తి మంత్రి సిర్ పాటిల్తో సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్ 40 నిమిషాల పాటు సమావేశమయ్యారు. కృష్ణా నదీ జలాల విషయంలో తెలంగాణకు అన్యాయం జరుగుతుందని ఏపీ ప్రభుత్వంపై కేంద్రానికి ఫిర్యాదు చేశారు సీఎం రేవంత్. గోదావరి నదీ జలాల విషయంలో తెలంగాణ ప్రాజెక్టుల లెక్క తేలిన తర్వాతే మిగులు జలాలను ఏపీ వినియోగించుకోవాలని చెప్పారు. గోదావరి నదీ జలాలను తెలంగాణ వినియోగించుకున్న తర్వాతే మిగులు జలాలను ఏపీ వినియోగించుకోవాలన్నారు. తెలంగాణ ప్రాజెక్టుల గురించి కేంద్ర మంత్రితో చర్చించాం. గోదావరి జలాలను మూసీ నదికి అనుసంధానించాలని మొన్నే ప్రధానిని కోరాము. ఇప్పుడున్న నీటి కేటాయింపులు, నీటి వినియోగం గురించే ప్రధానంగా చర్చించాం. నికర జలాలపై సమ్మక్క సారక్క ప్రాజెక్ట్, సీతారామ తదితర ప్రాజెక్టులు కడుతున్నాం. మా శాశ్వత కేటాయింపుల్లోని ప్రాజెక్టులపై ఏపీ ఎందుకు అభ్యంతరం చెబుతోంది? గోదావరి వరద జలాలపై కట్టే ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వాలంటే ముందుగా తెలంగాణ నికర జలాల ప్రాజెక్టుల లెక్క తేల్చాల్సిందే. సముద్రంలో వృధాగా కలిసే వరద నీళ్లను కృష్ణా బేసిన్కు తరలిస్తామని ఆంధ్రప్రదేశ్ చెబుతుంది. అలాంటప్పుడు నికర జలాలపై ఉన్న మా ప్రాజెక్టులకు ఎందుకు అభ్యంతరం చెబుతుంది? వరద జలాలపై కట్టిన ఆయకట్టను స్థిరీకరిస్తే ఈ మేరకు నీటి కేటాయింపులు జరుపుతామని అంటున్నారు. కృష్ణా జలాలపై కూడా అదే పరిస్థితి ఏర్పడింది. ఆయకట్టు లెక్కల ప్రకారమే తెలంగాణకు తాత్కాలిక వాటా తగ్గింది. కృష్ణా డెల్టాలో ఆయకట్ట స్థిరీకరించడం వల్ల 811 టీఎంసీల ఉమ్మడి వాటాలో 512 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వినియోగించుకుంటుంది. తెలంగాణ కేవలం 299 టీఎంసీలు మాత్రమే వినియోగించుకుంటుంది. ఇందుకు ప్రధాన కారణం తెలంగాణ ప్రాజెక్టులు పూర్తి కాకపోవడం, ఏపీలో పూర్తయిన ప్రాజెక్టులకు నీటిని కేటాయించడం వల్లే. కృష్ణా నదిలో తలెత్తిన పరిస్థితి గోదావరి విషయంలో జరగకూడదు. నికర జలాలపై మా ప్రాజెక్టులు పూర్తయిన తర్వాతనే వరద జలాలపై నిర్మించే ప్రాజెక్టుల సంగతి చూడండి. మా నికర జలాలపై నిర్మించే ప్రాజెక్టులపై ఆంధ్రప్రదేశ్ పెట్టిన అభ్యంతరాలు ఉపసంహరించుకోవాలి. వరద జలాలపై వారు నిర్మించే ప్రాజెక్టులపై తెలంగాణ ప్రభుత్వానికి అభ్యంతరం ఉంటుంది అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.